సంకేత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఆర్థిక సాయం అందజేసిన మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. సంస్థలు, దాతలు అందించే సాయాన్ని సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థానాలకు చేరుకోవాలి. తల్లిదండ్రులు తమ పిల్లలను ఉన్నత విద్యావంతులుగా రాణించే విధంగా ప్రోత్సహించాలి.
పోతాం. బట్ సేమ్ టైం అవి ప్రభుత్వం కార్యక్రమాలు, అధికారికంగా జరిగేటువంటి కార్యక్రమాలు. బట్ మీకు సంబంధించి మాత్రం ఇంకా మీరు ముందుకెళ్ళండి. ఎందుకంటే మీరు ఒక ఎజెండా పెట్టుకొని నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా బ్రహ్మాండంగా తీర్చిదిద్ది ఇంకా ముందుకు తీసుకుపోతాం అనేటువంటి ఐడియాలజీ మీకు ఉంది కాబట్టి దానికి కూడా నా సంపూర్ణమైనటువంటి సహకారం ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా మీ కార్యక్రమాలు ఇంకా విస్తృతంగా ఇంకా బ్రహ్మాండంగా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈరోజు చదువుకునేటువంటి చిన్న చిన్నారులకు నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీరు చదువుకొని ఉన్నతమైనటువంటి స్థానానికి రావాలి. కానీ మీకు మీరు పెద్దగా అయ్యి భవిష్యత్తులో మీరు ఉన్నతమైనటువంటి శిఖరాలకు పోయినప్పుడు ఆ టైంలో మాకు వీళ్ళు మాకు సపోర్ట్ చేసిండ్రు అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకుంటే చాలు అనేటువంటి విషయాన్ని. ఎందుకంటే ఈరోజు ఎంతో మంది ఎన్నో రకాలుగా సపోర్ట్ చేస్తుంటారు, కానీ మనం ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత అన్ని మర్చిపోతుంటాం. బట్ మీకు నేను రిక్వెస్ట్ చేసేది, మీకు ఉన్నతమైనటువంటి స్థానం వెళ్ళినాక ఒక ఆర్థికంగా బలపడేటువంటి సందర్భంలో మీరు కూడా ఎవరికో ఒక విధంగా సహాయం చేసే స్థానానికి కూడా మీరు చేరుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమానికి మరి పెద్దలు పెద్దలతో పాటు నన్ను ఇన్వైట్ చేసినందుకు నేను ప్రత్యేకించి మురళి గారికి, మీ బృందానికి, సాంకేత్ ఆర్గనైజేషన్కు నేను మరోసారి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా సదా మీ సేవలో ఉంటానని చెప్పి మరోసారి కోరుకుంటూ సెలవు. Thank you. ఈరోజు సమాజంలో చాలామంది చాలా కార్యక్రమాలని, అంటే వారి యొక్క వ్యక్తిగత జీవితాలు, నా లైఫ్ ఏంది, నా కుటుంబం ఏంది, ఇదే ఆలోచన చేసేటువంటి సందర్భాలని మనం సమాజంలో చూస్తూ ఉంటాం. కానీ ఎనిమిది సంవత్సరాల కింద మురళి మురళి యొక్క టీం దగ్గర దగ్గర నూట యాభై నుంచి రెండు వందల మంది స్టూడెంట్స్, వాళ్లకు వ్యక్తిగతమైనటువంటి జీవితం ఉన్నప్పటికీ వాళ్ళ యొక్క వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ వారి కుటుంబాలు బిజీ ఉన్నప్పటికీ, వారు కూడా బిజీ ఉన్నప్పటికీ మనం సమాజం కోసం ఏదో చేయాలనేటువంటి గొప్ప సంకల్పాన్ని ఆ రోజు మరి ఒక చిన్న గ్రూప్గా ఏర్పడి తద్వారా ఈ ఎనిమిది సంవత్సరాలలో ఎనిమిది కమిటీలో మెంబర్స్ పెంచుకోవడమే కాకుండా మెయిన్ ఈరోజు సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు ఆర్థికంగా ఇబ్బందుల మూలాన చదువుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి ఫస్ట్ వాళ్ళని చదివించాలనేటువంటి గొప్ప సంకల్పం తీసుకొచ్చి మన ఎనిమిది సంవత్సరాలుగా ఈ రోజుతో మొదలుకొని ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు వాళ్ళకు సపోర్ట్ చేయడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడు వ్యక్తిగత జీవితంలో నాకేంది, నా కుటుంబం ఏంది, నాకేం బెనిఫిట్ అవుతుందని మనం ఆలోచిస్తాం. కానీ సంకేత్ ఆర్గనైజేషన్ అనేది సమాజ హితం కోసం ఆలోచించేటువంటి, ఎవరైతే పేద వర్గాలు ఉన్నారో ఆ పిల్లల్ని చదివించాలనేటువంటి గొప్ప సంకల్పం తీసుకోవడం అనేది నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు సనత్ నగర్ ప్రాంతంలో, అమీర్పేట ప్రాంతంలో కూడా ఏదైతే బేసిక్ నీడ్స్ అంటే ప్రజల అవసరాలు ఏమున్నాయి, మనకు ఉన్నటువంటి పార్కులు ఏంది, పార్క్.